ఆ దీనికైతే ఆ ట్రస్ట్కి గవర్నమెంట్ అయితే ఆ అధికారాలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. కానీ ఎటువంటి నిర్ణయం తీసుకున్నా సరే దాన్ని అక్కడ ఉన్నటువంటి హైకోర్టుకి వాళ్ళు ఒక నిమే నివేదిక అయితే సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఆ ట్రస్ట్లో ఉన్నటువంటి ట్రస్ట్ మెంబర్స్ కానీ ఆ సభ్యులను కానీ నియమించే అధికారం అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్కి అయితే హైకోర్టు ఇవ్వడం జరిగింది. సో ఆ ట్రస్టీస్ అందరూ కూడా ఆ గవర్నమెంట్ హయాంలోనే పనిచేయడం జరుగుతుంది. కానీ చేసే ప్రతి పని కూడా అక్కడ ఉన్నటువంటి హైకోర్టుకి అయితే ఒక నివేదిక అయితే సమర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అయితే వచ్చే సంవత్సరం, వచ్చే ఏడాది కేరళలో ఎలక్షన్స్ అయితే జరిగే పరిస్థితి అయితే ఉంది. దానికి తోడు ప్రతి కార్తీక మాసంలో ఈ అయ్యప్ప స్వామి దేవాలయానికి భక్తులు అయితే మాత్రం కోట్లాది భక్తులు అయితే రావడం జరుగుతుంది దేశం నలుమూలల నుంచి కూడా. సో కార్తీక మాసంలో ఈ మాలలు ధరించి అందరూ కూడా స్వామివారిని దర్శించుకోవటానికి.